Hi everyone, this is Sunitha. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో చాలామంది బిజినెస్ పరంగా కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల వల్ల కానీ గోల్డ్ని అయితే బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటామండి. దానిని మనం ఈజీ మెథడ్లో ఎలా విడిపించుకోవాలి అనేది ఈరోజు వీడియో. విడిపించిన దాన్ని ఎలా క్లీన్ చేసి పెట్టుకోవాలి అనేది, మళ్ళీ తాకట్టులోకి వెళ్లకుండా ఉండాలంటే దీనిని ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అందులో కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసి మనం తీసుకొచ్చిన గోల్డ్ని దాంట్లో పెట్టి శుభ్రంగా ఒక 10 నిమిషాల పాటు అలానే వదిలేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆ వాటర్ తీసేసి మరలా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ ఆవు పాలు వేసుకోవాలండి. దీనికోసం ఆవు పాలు తీసుకోవాలి. ఆవు పాలు తీసుకుని మళ్ళీ దానిని ఒక క్లాత్తో తుడిచేసి ఆవు పాలల్లో వేసుకుని దీంట్లో కూడా ఒక 10 నిమిషాలు అలానే వదిలేసి క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తెల్లటి క్లాత్ని తీసుకుని ఆ క్లాత్లో మనం ఈ ఆర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, నమ్మకం లేని వాళ్ళు అయితే చూడక్కర్లేదు. మనము గోల్డ్ని విడిపించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ప్రతి మంగళవారం కొంత కొంత అమౌంట్ అనేది బ్యాంక్కి కడుతూ ఉంటే అప్పు అనేది త్వరగా తీరుతుందండి. మళ్ళీ ఆ గోల్డ్ కూడా బ్యాంక్కి వెళ్లకుండా ఉంటుంది ఇలా చేయడం వల్ల. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. దీనిని మీ ఇష్ట దైవం మెడలో వేసి ఒక రోజంతా అలానే వదిలేసి, అమ్మ ఇది నువ్వు ఇచ్చిన ప్రసాదమే, మళ్ళీ బ్యాంకుకి వెళ్లకుండా చూడు తల్లి అని దండం పెట్టుకోండి.